ఈ రోజుల్లో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య ఉద్యోగం లేకపోవటం. ఎంతో కష్టపడి చదువుకుంటారు, కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం లభించదు. ఇంటర్వ్యూలకు వెళుతూ ఉంటారు. ఇంటర్వ్యూలో చివరి వరకు బాగానే చేసినప్పటికీ ఫలితం మాత్రం వ్యతిరేకంగా వస్తూ ఉంటుంది. తొందరగా ఉద్యోగం రావాలంటే, ఇంటర్వ్యూలో సక్సెస్ రావాలంటే ఎలాంటి చిన్న pariharalu పాటించాలో ఈ video లో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు మీ ఇంట్లో ప్రత్యేకంగా దీపారాధన చెయ్యాలి. ఆ దీపారాధన ఎలా చేయాలంటే, మీరు రోజు మీ ఇంట్లో మీ ఇష్టదైవం దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ఆ ఆవు నెయ్యిలో కొద్దిగా మందార నూనెను వెయ్యాలి. మందార పువ్వుల నుంచి నూనె తీస్తారు. ఆ మందార నూనె పూజా సామాగ్రి స్టోర్స్లో మనకు లభిస్తుంది. ఆ మందార నూనె తెచ్చుకొని మీరు ప్రతిరోజు కూడా దేవుడి దగ్గర దీపారాధన చేసేటప్పుడు 1 లేదా 2 చుక్కలు ఈ మందార నూనె వేసి దీపారాధన చేయండి. తొందరలోనే మీకు తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది.